ఏపీ అసెంబ్లీలో కొందరు సభ్యులు ఫోన్ మాట్లాడుతుండటంపై deputy స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. అత్యవసర పరిస్థితి అయితే బయటకు వెళ్లి ఫోన్ మాట్లాడాలన్నారు. అలాగే ఫోన్ను సైలెంట్లో పెట్టుకోవాలని సూచించారు. విజ్ఞప్తులు 1-2 సార్లు మాత్రమే ఉంటాయన్నారు డిప్యూటీ స్పీకర్. దీంతో అసెంబ్లీలో జామర్లు పెట్టాలని ఎమ్మెల్యేకు జోగేశ్వరరావు అనడంతో సభ్యుల బలహీనతను జామర్లపైకి నెట్టొద్దన్నారు ఉపసభాపతి.
కొందరు గౌరవ సభ్యులు మొబైల్ ఫోన్లో మాట్లాడేస్తున్నారు డైరెక్ట్గా. ఇక్కడ మరీ ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే కొంచెం బయటికి వెళ్ళి మాట్లాడుకోమని చెప్పి విజ్ఞప్తి. ఒకటి రెండు సార్లు విజ్ఞప్తులు ఉంటాయి అంతే. ఏమంటే మనం జామ్ చేసుకోగలిగితే క్రమశిక్షణ మనకు ఉండాలండి. అందుకని ఇప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టుకుంటే ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్లు ఉంటే వస్తాయి. అర్జెంట్ మెసేజ్ ఉంటే మీ అవసరం ఉన్నప్పుడు అర్జెంట్ అని పెట్టినప్పుడు మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. సో అంచేత జామర్ మీద వంక పెట్టి మన బలహీనతల్ని జామర్ మీద పెట్టొద్దని చెప్పి జోగేశ్వరరావు వారికి వినతి.